మనం అనుకుంటున్నాం నా తెలివితేటలతో అందరినీ మోసం చేస్తున్నాను అనుకుంటున్నాం, కానీ నీకు తెలివితేటలు ఇచ్చి నిన్ను మోసం చేస్తాడు. అది వాడి తెలివితేటలు కాదా అండి? ఏమండి, అమాయకులు మోసపోతారండి, అమాయకులు మోసపోతారు. కానీ తెలివితేటలు ఉన్న వాళ్ళు మోసం చేస్తారు. అవునా? తెలివితేటలు ఉన్న వాళ్ళు మోసం చేస్తారు. మనం అనుకుంటున్నాం మోసం చేస్తున్నాం అనుకుంటున్నాం తెలివితేటలు ఉంటే, కానీ వాడు ఏం చేస్తాడంటే నీకు తెలివితేటలు ఇచ్చి నిన్ను మోసం చేస్తాడు. అవునా కదా చెప్పండి? అవ్వకి ఏం చేశాడు? నీకు తెలివితేటలు కావాలి కనుక నువ్వు ఈ పండు తిను. చాలామంది ఏమని ఆలోచిస్తున్నారంటే మాకు తెలివితేటలు ఇవ్వకుండా మోసం చేస్తున్నాడు అనుకుంటున్నారు, కానీ వాడి మోసం అలా ఉండదండి. ఎలా మోసం చేస్తాడో తెలుసా? ఇదిగో డబ్బు సంపాదించు. అమాయకుడు సంపాదిస్తాడా? సంపాదించడు. ఏం చేస్తాడు అమాయకుడు? ఏం చేస్తాడంటే పాపం ఏదో చిన్న చిన్న కూలి పనులు చేసుకుంటాడు, వస్తాడు, ఇంటికి వస్తాడు, తింటాడు. కానీ తెలివితేటలు ఉన్నవాడు తెలివితేటలు ఉన్నవాడు ఏం చేస్తాడండి? పక్కవాడిని ఎలా మోసం చేయాలి, ఏ పట్టణానికి వెళ్ళాలి, ఇందాక అన్నయ్య గారు చెప్పారు కదా, ఏ పట్టణానికి వెళ్ళాలి, డాలర్ రేట్ ఎక్కడ ఎక్కువ ఉంది, లేదంటే కరెన్సీ రేట్ ఎక్కడ ఉంది ఎక్కువ, ఇదిగో పలానా కువైట్ దేశంలో ఉందా అక్కడికి వెళ్తాను, నేను పలానా దేశానికి వెళ్తాను, అక్కడికి వెళ్ళి లాభం సంపాదించుకుంటాను అని అక్కడికి వెళ్ళడానికి ఏమేమి చేయాలో ఆ ఏర్పాట్లు అన్నీ చేసుకుంటాడండి. అవునా? అంటే తెలివితేటలు ఉన్నవాడు ఎక్కువగా తప్పు చేస్తున్నాడా, తెలివితేటలు లేనివాడు ఎక్కువ తప్పు చేస్తున్నాడా చెప్పండి? తెలివితేటలు ఉన్నవాడేనండి. ఏమండి ఒక్కసారి ఆలోచించండి, తెలివితేటలు ఉన్నవాడికే ఎక్కువ భయపడుతుందండి ఈ లోకం కూడా. అవునా కదా చెప్పండి? ఒక అమాయకుడు ఉన్నారనుకోండి, వాడిని సరదాగా ఆట పట్టించడానికి చూస్తారు. కానీ ఒక మోసగాడు ఎవరైనా వచ్చాడు అనుకోండి, అయ్యో వాడి జోలికి పోకంటారు, ఎందుకంటే వాడు మోసం చేస్తాడు రా అనుకొని వాడికి భయపడడం స్టార్ట్ చేస్తారు. అవునా కదా? అవునా కాదండి? అంటే మనం అనుకుంటున్నాం అమాయకుల్ని చేసి ఆడుకుంటుంది అనుకుంటున్నాం, కానీ వాడు అమాయకుల్ని చేసి ఆడుకోడండి. ఏం చేస్తారు తెలుసా? నీకు మంచిగా తెలివితేటలు ఎక్కిస్తారు. ఎలాగా? పక్కన వాడిని ఎలా మోసం చేయాలి, పక్కన వాళ్ళని ఎలా అన్యాయం చేసి దోచుకోవాలి, ఈ రకమైన తెలివితేటలు. ఇంకో రకమైన తెలివితేటలు ఇస్తాడండి. ఏంటో తెలుసా? వీళ్ళని మంచిగా జ్ఞానవంతుల్ని చేయాలి. ఎలా? ఎలా? వెళ్ళు పాఠశాలకు వెళ్ళు. ఏం చేస్తాడు? పాఠశాలకు వెళ్ళి మంచిగా చదువులు నేర్చుకుంటాడండి. మంచిగా చదువులు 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 నేర్చుకుంటాడు. చదువులు నేర్చుకున్న తర్వాత ఎలా మోసం చేయొచ్చో చాలా క్లియర్గా తెలుసుకుంటాడండి. ఈరోజు ఒక్కసారి మీరు కావాలంటే గమనించండి, చదువు రానివాడు దొంగతనాలు చేస్తాడండి, చిన్న చిన్న దొంగతనాలు చేస్తాడు. కానీ చదువు వచ్చిన వాడు చేసే దొంగతనం ఎలా ఉంటుంది తెలుసా? పెద్ద పెద్దది కోట్లలో వ్యాపారం చేస్తాడు. ఏమండి నిజంగానండి, మీరు చెప్తే నమ్మరు, ఈరోజు టెక్నాలజీ ఎలా మారిపోయింది తెలుసా? ఒక చిన్న యాప్ తయారు చేస్తారండి. చిన్న యాప్, మనం సెల్ ఫోన్లో యాప్స్ వాడతాం కదా, వాట్సాప్ అని ఫేస్బుక్ అని, అలాంటి ఒక చిన్న యాప్ తయారు చేస్తారండి. ఆ యాప్ తయారు చేసి ఆ యాప్లో ఏం చేస్తారంటే, ఇదిగో నువ్వు పలానా ఒక వెయ్యి రూపాయలు ఇన్వెస్ట్ చేయి, నీకు యాభై రోజుల తర్వాత అది ఐదు వేలు అవుతుంది అంటాడు.
ఐదు వేలు ఎంత ఉంది, కానీ ఐదు వేలు నీకు ఒకేసారి ఇయ్యను, పలానా రోజున ఇంత వంద రూపాయలు రెండు వందలు అని పడుతుంది అని చెప్తాడండి. అప్పుడు ఆటోమేటిక్గా వీడు వెయ్యి రూపాయలు పెట్టిన తర్వాత ఒక ఐదు రోజులు పడుతుంది కదా, ఐదు రోజులు పడుతుంది కదండి. ఐదు రోజులు పడగానే వస్తుంది కదా ఇంకేంటి అనుకొని ఇంకొంత అమౌంట్ పెట్టడం స్టార్ట్ చేస్తాడండి. చివరికి అలా పెట్టి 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 ఒకానొక స్టేజ్ రాగానే వాడికి అనుకున్న డబ్బు రాగానే యాప్ క్లోజ్ అయిపోతుందండి. వాడు చదువు రానోడు చేస్తాడు ఇది? ఆటోమేటిక్గా యాప్ని ఏం చేస్తాడంటే టప్పని ఆపేస్తాడు అంతే. సర్వర్ బిజీ అంటాడు. ఈవిడికి ఏం చేయాలో అర్థం కాదు. పెట్టిన బిజినెస్ చాలా ఎక్కువ ఉంటుంది, ఒక లక్ష పెడతారు, రెండు లక్షలు పెడతారు. చాలామంది మోసపోయారండి ఇలాగా. అప్పుడు ఏం జరుగుతుంది? మనం అనుకుంటున్నాము వీడు అమాయకుడు, నాకు బాగా తెలివితేటలు ఉన్నాయి, డబ్బులు ఎలా సంపాదించాలో నాకు తెలుసు అని ఒక ట్రేడింగ్ అనుకుంటారు, ట్రెండ్ అనుకుంటారు, ఏదేదో అనుకుంటారు. కానీ ఏమవుతుంది తెలుసా? మోసపోతాడు. ఎవరి చేతిలో? అమాయకుడి చేతిలోనా, తెలివితేటలు ఉన్నవాడి చేతిలోనా? తెలివితేటలు ఉన్నవాడి చేతిలో. అంటే దెయ్యం ఎలా మోసం చేస్తుంది అంటే నీకు వివేకమిస్తుంది.